నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏమి చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై Mee Bhoomi Mee Hakku కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli. అదే క్రమంలో గత 6 ఏళ్ల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా రూపొందించిన చట్టాలు, పాత చట్టాల్లో జరిగిన కీలక సవరణల వివరాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన అనంతరం అవసరం లేని భూమి చట్టాలను తొలగించేందుకు రెండు రాష్ట్రాల్లోనూ ప్రత్యేక కమిటీలను ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. ఆ కమిటీలు దేశంలో మరెక్కడా జరుపనటువంటి విధంగా భూ చట్టాలను పునఃసమీక్షించి చట్టాలపై అధ్యయనం చేశాయి. తెలంగాణలో 124, ఆంధ్రప్రదేశ్లో 165 భూమి చట్టాలు అమల్లో ఉన్నట్లు జాబితాను తయారు చేసి ప్రభుత్వాలకు నివేదికను అందించాయి. ఈ క్రమంలో ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా రెండు రాష్ట్రాల్లో భూమి హక్కులు, భూమి చట్టాల్లో చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. గత 6 ఏళ్లుగా చట్టాల్లో ఎన్నో కీలక సవరణలు జరిగాయి. ముఖ్యంగా పట్టాదారు పాసు పుస్తకాల చట్టంలో చాలా మార్పులు వచ్చాయి. అవేంటో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈ వారం మనం గత కొన్నేళ్లుగా భూ చట్టాలకు సంబంధించి వచ్చిన కీలక మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత ఉభయ రాష్ట్రాలలో కూడా భూమి హక్కులకు సంబంధించి, భూమి చట్టాలకు సంబంధించి చాలా మార్పు చేర్పులు జరిగాయి. ఎప్పుడెప్పుడు ఏ మార్పు వచ్చినా మనం అప్పుడు ప్రస్తావన చేసుకుంటూ వాటి గురించి మన nelathalli కార్యక్రమంలో మాట్లాడుతూ వచ్చాం. ఈ రోజున ఒకసారి గత 6 ఏండ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో భూ చట్టాలలో వచ్చిన కీలక మార్పులు ఏంటి అని ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ఎలాంటి మార్పులు వచ్చాయనే అంశంపై. ఇందులో ఒక 5-6 చట్టాలకు సంబంధించిన కీలక మార్పులు ఉన్నాయి. ఇవే చాలా ముఖ్యమైన చట్టాలు కూడా. వాటిని ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటూ వస్తాను. అంతకంటే ముందుగా రెండు రాష్ట్రాలలో కూడా దేశంలో ఎక్కడా జరగనట్టుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకసారి భూ చట్టాలన్నింటినీ కూడా పునఃసమీక్ష చేసుకునే ప్రయత్నం రెండు రాష్ట్రాలు చేశాయి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అమల్లో ఉన్న భూ చట్టాలన్నింటినీ సమీక్షించి ఏ చట్టాలు తెలంగాణ ఉంచుకోవాలి, ఏ చట్టాలను తొలగించాలి, ఏ చట్టంలో మార్పు చేర్పులతోటి అన్వయించుకోవాలి అనే దానిపై తెలంగాణ ప్రభుత్వం ఒక కమిటీ నియమించింది. ఆ బాధ్యతని నల్సార్ యూనివర్సిటీకి అప్పగించి నల్సార్ యూనివర్సిటీ ఒక 6 నెలలుగా దాని మీద కృషి చేసి ఒక సవివరమైన నివేదికని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది. అందులో నేను భాగస్వామిగా ఉన్నాను. ఆ నివేదిక ఇవ్వటంలో, ఆ చట్టాలను అధ్యయనం చేయటంలో ఒక కీలక బాధ్యత పోషించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా రాష్ట్రం ఏర్పడిన వెంటనే, ఆంధ్రప్రదేశ్గా కొత్త రాష్ట్రంగా అవతరించిన వెంటనే ఆంధ్రప్రదేశ్ అమల్లో ఉన్న భూ చట్టాలను అధ్యయనం చేస్తూ ఏవైతే అవసరం లేని చట్టాలు ఉన్నాయో వాటిని తొలగించడానికి అక్కడ కూడా ఒక కమిటీ నియామకం జరిగింది. ఆ బాధ్యతని ఒక ఐఏఎస్ అధికారికి అప్పగించారు. వారు ఆ కమిటీలో వారు ఆ బాధ్యత నిర్వహిస్తున్నప్పుడు వారికి కూడా నల్సార్ యూనివర్సిటీ తరపు నుంచి మేము కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఆ నివేదిక కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెళ్ళింది. అంటే ఈ రెండు ప్రయత్నాలు చాలా మంచి ప్రయత్నాలు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిన తర్వాత ఎన్నో చట్టాలు చేసుకుంటూ వచ్చాం. ఒకసారి అసలు ఆ చట్టాలు ఎన్ని ఉన్నాయో లెక్కేయడానికే ఓ నెల రోజులు సమయం పట్టింది. తెలంగాణలో ఎన్ని భూమి చట్టాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని భూమి చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల లిస్టు తయారు కావడం ఒక నెల పట్టింది. ఆ జాబితాలో ఉన్న చట్టాల నకలన్నీ ఒక చోట తేర్చడానికి ఇంకో 2-3 నెలల సమయం పట్టింది. అన్ని చట్టాలు మన దగ్గర ఉన్నాయి. ఒక అంచనా ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూస్తే తెలంగాణలో ఒక 124 భూమి చట్టాలు, ఆంధ్రప్రదేశ్లో 165 భూమి చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ చట్టాలలో ఈ రోజున పరిస్థితులకి ఏవైతే పనికొస్తాయో వాటిని ఉంచుకొని ఈ పరిస్థితులకు అనుగుణంగా చట్టాలు మార్చే ప్రయత్నం అయితే జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మనం గత 6 ఏళ్ల ప్రయాణం కనుక చూసినట్లయితే ఈ 165 భూ చట్టాలు ఆంధ్రప్రదేశ్లో, 124 భూమి చట్టాలు తెలంగాణలో కొన్ని కీలకమైన చట్టాలకి రాష్ట్ర ప్రభుత్వాలు మార్పు చేర్పులు చేశాయి. ముందుగా అట్లా మార్పులు చేసిన ఒక కీలక చట్టం ROR చట్టం, Telangana rights in land pattadar passbooks act 1971 అంటాము. అది ఆంధ్రప్రదేశ్లో అయితే Andhra Pradesh rights in land and pattadar passbooks act 1971, 1971, pattadar pass పుస్తకాల చట్టం క్లుప్తంగా. ఈ పట్టాదారు పాస్ పుస్తకాల చట్టానికి చాలా మార్పులు వచ్చాయి. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం 1971 ఏదైతే అమల్లో ఉండేనో దాంట్లో ఒక 3-4 కీలక మార్పులు. ఒకటి, ఆన్లైన్లో కంప్యూటర్లో ఏదైతే రెవెన్యూ రికార్డుల నిర్వహణ జరుగుతుందో ఆ రెవెన్యూ రికార్డులకి చట్టబద్ధత కల్పిస్తూ ఒక సవరణ. ఆ సవరణ వచ్చేంత వరకు మాన్యువల్గా ఉండే 1Bకి, మాన్యువల్గా ఉండే రికార్డులకు మాత్రమే చట్టబద్ధత ఉండేది. ఈ సవరణ చేయటం ద్వారా ఆన్లైన్లో మీ భూమి లేదా వెబ్ల్యాండ్ పోర్టల్లో ఏదైతే రెవెన్యూ రికార్డులు నిర్వహిస్తారో వాటికి కూడా మాన్యువల్ రికార్డుకు ఉండే చట్టబద్ధతని ఈ సవరణ ద్వారా కల్పించారు. ఇక రెండవది, రాబోయే రెండు పుస్తకాలు జారీ చేయకుండా కేవలం ఒకే పుస్తకాన్ని జారీ చేసే వ్యవస్థను కూడా ఒక సవరణ ద్వారా తీసుకురావటం జరిగింది.
మూడో అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే వ్యక్తులకి ఎట్లయితే ఆధార్ ఉందో, మనుషులకి ఆధారు, భూమికి భూధార్ అనే ఒక నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి భూ కమతానికి ఒక భూధార్ కార్డు ఇవ్వాలని ఆర్ఓఆర్ చట్టంలో సవరణ చేసి ఈ భూధార్ కార్డు కూడా పట్టాదారు పాస్ పుస్తకంతో సమానంగా ఎవిడెన్షియరీ వాల్యూ కల్పిస్తూ ఒక సవరణ చేశారు. దానికి పైలట్ ఒక జిల్లాలో నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ భూధార్ ఇచ్చే ప్రక్రియను కాసేపు నిలుపుదల చేసి మళ్ళీ ఒక కొత్త పద్ధతులకు వెళ్ళటం జరిగింది. ఇవి మూడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓఆర్ చట్టానికి వచ్చిన కీలక సవరణలు. దీంతో పాటుగా ఆటోమ్యూటేషన్ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. అంటే ఎవరికైనా హక్కులు దఖలు పడిన తర్వాత ఆ ప్రకారము రెవెన్యూ రికార్డులో మార్పులు చేయమని మ్యూటేషన్ కోసం ఏదైతే దరఖాస్తు పెడతామో ఇంతకు మునుపు ఏ కాల పరిమితి లేదు, ఎన్ని రోజుల్లో మ్యూటేషన్ దరఖాస్తుని పరిష్కారం చేయాలనే కాల పరిమితి లేకుండా ఉండేది. దాన్ని కాస్త దరఖాస్తు పెట్టుకున్న 30 రోజుల్లోగా మ్యూటేషన్ చేయాలి. ఒకవేళ 30 రోజుల్లో మ్యూటేషన్ జరగకపోతే ఆమోదిస్తూనో తిరస్కరిస్తూనో ఒక ఉత్తర్వులు కనుక జారీ చేయకపోతే సంబంధిత తహసీల్దార్ ఆటోమేటిక్గా ఒక మ్యూటేషన్ ఆర్డర్ కంప్యూటరే జనరేట్ చేస్తుంది, ఆటోమేటిక్ మ్యూటేషన్ జరిగిపోతుంది అనేది ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓఆర్ చట్టానికి వచ్చిన సవరణలు. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా 1971 ఆర్ఓఆర్ చట్టాన్ని రద్దు చేస్తూ 2020 సంవత్సరంలో, అంటే గత సంవత్సరమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్ని కూడా పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం అంటాం. 2020 చట్టం, 71 చట్టం స్థానంలో 2020 చట్టం వచ్చింది. ఇందులో తీసుకొచ్చిన కీలక మార్పులు ఏంటంటే, ఒకటి, రిజిస్ట్రేషన్ ఒక చోట మ్యూటేషన్ ఇంకో చోట లాగా కాకుండా రిజిస్ట్రేషను మ్యూటేషను వ్యవసాయ భూములకు సంబంధించి కేవలం ఒకే అధికారి చేస్తాడు. ఆ అధికారాన్ని తహసీల్దార్లకే కట్టబెట్టడం జరిగింది. అంటే తెలంగాణలో తహసీల్దారే రిజిస్ట్రారు, తహసీల్దారే మ్యూటేషన్ చేసే అధికారి. ఇది ఒక మార్పు. రెండో మార్పు ఏంటంటే రిజిస్ట్రేషను, మ్యూటేషను, రికార్డుల సవరణ, కొత్త పాస్ పుస్తకం జారీ చేయడం అన్నీ కూడా ఒకే రోజు జరిగిపోతాయి. అందుకోసం స్లాట్ బుకింగ్ చేసుకున్నట్లయితే కేటాయించిన సమయానికి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే ఏ విధంగా భూమి సంక్రమించినా సరే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే రోజు అయిపోతుంది. ఇది రెండో మార్పు. మూడో మార్పు, రెవెన్యూ రికార్డుల్లో మార్పు చేర్పులు చేయడానికి ఎలాంటి డిస్క్రిషను రెవెన్యూ అధికారులకు లేకుండా తొలగించడం జరిగింది. రెవెన్యూ రికార్డులో మార్పులు చేర్పులు చేసే అధికారం కానీ, తర్వాత ఒక భూమి బదలాయింపు చేసేటప్పుడు మళ్ళీ విచారణ చేసే అధికారం కానీ తహసీల్దార్లకి లేవు, ఏ రెవెన్యూ అధికారికి లేదు. బ్యాంకింగ్ వ్యవస్థ ఎట్లయితే పనిచేస్తుందో, మీ అకౌంట్లో డబ్బులుంటే మీరు పలానా వ్యక్తికి చెక్ ద్వారాను ఇంకో మార్గంలో ట్రాన్స్ఫర్ చేస్తే బ్యాంకర్ ఒక డ్యూటీ ఏంటి, మీ అకౌంట్లోకి వెళ్ళి మీరు చెప్పిన మేరకు డబ్బులు తీసి ఇంకొకరి అకౌంట్లో వేయటం, లేదా ఇంకొకరికి క్యాష్ రూపకంగా ఇవ్వటం. అచ్చం అదేవిధంగా భూములకు సంబంధించి కూడా తహసీల్దారు అదే బాధ్యత నిర్వహించాల్సిందే తప్ప ఎలాంటి విచక్షణ అధికారం లేకుండా ఈ కొత్త చట్టం ద్వారా చేయటం జరిగింది. ఇక నాలుగవది, రెవెన్యూ కోర్టులను రద్దు చేశారు.
పెండింగ్ ఉన్న కేసులు ట్రిబ్యునల్కి ఇచ్చారు, కొత్త కేసులన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే అని చెప్పడం జరిగింది. ఇది ROR చట్టాల్లో వచ్చిన మార్పు చేర్పులు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో.
సాదా బైనామాలు కూడా ROR చట్టం పరిధిలోకి వస్తాయి. ఈ చట్టంలోనూ రెండు ప్రభుత్వాలు కీలక సవరణలు చేశాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం.
సాదా బైనామాలు కూడా ROR చట్టం పరిధిలోనే వస్తాయి. ఏంటి సాదా బైనామా? ఎవరైనా రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా కాకుండా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కానీ నోటి మాట ద్వారా కానీ భూములు కొనుగోలు చేస్తే వాటిని క్రమబద్ధీకరించే అధికారాన్ని తహసీల్దార్కి ఇంతకుముందు చట్టంలో ఉండేటి దానికి సంబంధించి నియమాలు మార్చారు. ఏముండే తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎవరైనా చిన్న సన్నకారు రైతు అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా, రిజిస్టర్డ్ కాని దస్తావేజు ద్వారా 31 డిసెంబర్ 2000 సంవత్సరం కంటే ముందు గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని కొనుగోలు చేసినట్లయితే ప్రభుత్వం విధించిన గడువులోగా దరఖాస్తు పెట్టుకుంటే కొనుగోలు చేసిన నాటి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ వసూలు చేసి తహసీల్దారు 13B certificate ఇస్తాడు. 13B certificate వచ్చిన నాటి నుంచి ఆ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్గా మారిపోతుంది. ఆ రిజిస్టర్డ్ కాని దస్తావేజు కూడా రిజిస్టర్డ్ దస్తావేజుకున్న విలువ వస్తుంది. కాబట్టి పాస్బుక్ టైటిల్ డీడ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది 2014 నాటికి ఉండే చట్టం. దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మార్పు చేర్పులు చేసింది, తెలంగాణ కూడా మార్పు చేర్పులు చేసింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈ కట్ ఆఫ్ డేట్లను మార్చారు. 2000 సంవత్సరం కంటే ముందు కొనుగోలు చేసిన వాళ్ళకి మాత్రమే కాకుండా ఆ కట్ ఆఫ్ డేట్ని జూన్ 2, 2014గా మార్చారు. అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 2014 జూన్ 2 వరకు కూడా సాదా బైనామా ద్వారా భూములు కొన్న వాళ్ళై క్రమబద్ధీకరణ చేయొచ్చు, ఒక మార్పు. రెండో మార్పు, ఫీజుని ఎగ్జామ్ చేశారు. స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన పని లేదు. 5 ఎకరాల లోపు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు ఏది వసూలు చేయకుండానే క్రమబద్ధీకరణ చేస్తారు. కానీ ఇప్పుడు కూడా నోటి మాటతో జరిగిన కొనుగోళ్ళ క్రమబద్ధీకరణ చేయటానికి వీలు లేదు. దస్తావేజు ఉంటేనే, కొనుగోలు చేసిన రిజిస్టర్డ్ కాని దస్తావేజు ఉంటేనే క్రమబద్ధీకరణ. నోటి మాట ద్వారా జరిగిన కొనుగోళ్ళకి క్రమబద్ధీకరణ ఆంధ్రప్రదేశ్లో చేయటానికి వీలు లేదు. ఇక దరఖాస్తు పెట్టుకోవడానికి చివరి తేదీలు పొడిగించుకుంటూ చివరిసారిగా దరఖాస్తు పెట్టుకునే గడువు 2020 మేతో ముగిసిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే చాలా మార్పులు వచ్చినాయి తెలంగాణలో. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లాగే కట్ ఆఫ్ డేట్ని మార్చారు. ఇప్పుడు cut off date 2 June 2014, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి అప్పటి వరకు కూడా కొనుగోలు చేసిన వ్యక్తులు క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు, ఒక మార్పు. రెండు, ఆంధ్రప్రదేశ్లో లాగే తెలంగాణలో కూడా స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు లేదు.
ఎలాంటి ఫీజు చెల్లించకుండానే క్రమబద్ధీకరణ చేయొచ్చు. 3, దరఖాస్తు పెట్టుకునే గడువు 2017లో ముగిసిపోతే ఇప్పుడు మరొకసారి కూడా గడువు ఇచ్చారు. 2020 నవంబర్ 10 వరకు కూడా గడువు ఇవ్వటం జరిగింది. ఇక చివరిగా దస్తావేజు ఉంటే మాత్రమే కాదు, నోటి మాట మీద జరిగిన సాదా బైనామాల కొనుగోలు కూడా క్రమబద్ధీకరణ చేయొచ్చు. అంటే దస్తావేజు ఉన్నా లేకపోయినా క్రమబద్ధీకరణ చేసుకునే వెసులుబాటు తెలంగాణలో ఉంది. ఆ మేరకు ఆర్ఓఆర్ చట్టానికి మార్పులు జరిగాయి. ఇది ఆర్ఓఆర్ చట్టంలో గత 6 సంవత్సరాలుగా వచ్చిన మార్పు చేర్పులు.
అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977, దీనినే POT చట్టం అని అంటారు. ఈ చట్టంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయో ఇప్పుడు చూద్దాం.
పిఓటి చట్టం, అదే అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977, దీన్ని పిఓటి చట్టం అని, 9/77 చట్టం అని అంటాం. ఈ చట్టం ఏం చెప్తుందంటే ఒకసారి భూమి లేని పేదలకు ఇచ్చిన అసైన్మెంట్ భూముల్ని అమ్ముకోవటానికి వీలు లేదు అనేది చట్టం. ఈ చట్టాన్ని గురించి మనం ఇంత మునుపు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ చట్టానికి వచ్చిన సవరణలు ఏంటి కనుక మనం చూసినట్లయితే దీంట్లో తెలంగాణ సవరణలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సవరణలు ఉన్నాయి. ముందు తెలంగాణ సవరణ చట్టాలు మాట్లాడదాం. తెలంగాణ పిఓటి చట్టానికి చేసిన సవరణ ప్రకారం ఒక సవరణ ఏంటంటే, ఇంతకు మునుపైతేనేమో భూమి లేని పేదవాళ్ళు 1977 నుంచి 2007 మధ్యలో అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినట్లయితే వారిని తొలగించకుండా వారికే లావణి పట్టా లేదా అసైన్మెంట్ పట్టా ఇచ్చే వెసులుబాటు పాత చట్టంలో ఉండేది. దాన్ని కాస్త మారుస్తూ కట్ ఆఫ్ డేట్ని 31 డిసెంబర్ 2017గా మార్చారు. అంటే భూమి లేని పేదవాళ్ళు 31 డిసెంబర్ 2017 వరకు కూడా అసైన్మెంట్ భూములు కొనుగోలు చేస్తే వారిని ఆ భూమి నుంచి తొలగించకుండా వారికే లావణి పట్టా ఇచ్చే వెసులుబాటు కొత్తగా సవరించిన చట్టం ద్వారా వచ్చింది. ఇది ఒకటి. ఇక పిఓటి చట్టంలో మరొక మార్పు ఏంటంటే, ఈ విధంగా పట్టా ఇచ్చే అధికారాన్ని అసైన్మెంట్ రివ్యూ కమిటీ కాకుండా జిల్లా కలెక్టర్లకి కట్టబెట్టడం జరిగింది పిఓటి చట్టం ద్వారా. ఇప్పుడు ఈ చట్టంలో మరికొన్ని మార్పు చేర్పులు చేసే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. మరికొన్ని వెసులుబాటు ఇచ్చే ఆలోచన మొన్న మధ్యలోనే అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు ఈ చట్టంలో రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే 3-4 కీలక సవరణలు పిఓటి చట్టంలో జరిగాయి. ఒకటి, 2019 జనవరి వరకు ఎవరైతే ఇంటి పట్టాలు అమ్ముకున్నారో, అలా ఎవరైతే కొనుగోలు చేశారో ఇంటి పట్టాలు అవన్నీ చెల్లుబాటు అవుతాయి అనేది ఒక సవరణ. ఇక రాబోయే రోజుల్లో ఇంటి పట్టాలు ఏవైతే ప్రభుత్వం ఇచ్చిన ఉన్నాయో 20 సంవత్సరాల తర్వాత అమ్ముకునే అవకాశం కల్పించారు. ఇది రెండవది. మూడోది, అసైన్మెంట్ భూములని విండ్ మిల్లులు ఏర్పాటు చేయడం కోసం లీజుకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది మూడవ సవరణ. ఈ మూడు సవరణలు ఆంధ్రప్రదేశ్లో పిఓటి చట్టానికి సంబంధించి. ఇది పిఓటి చట్టంలో గత 6 ఏళ్లుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వచ్చిన సవరణలు.
వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చటం కోసం ఉన్న చట్టం నాలా చట్టం. ఈ చట్టంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2-3 సవరణలు చేసింది. అయితే తెలంగాణలో మాత్రం పాత నాలా చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి గత ఏడాది కొత్త నాలా చట్టాన్ని తీసుకువచ్చింది. ఈ చట్టంలోని కీలక అంశాలేమిటో తెలుసుకుందాం.
వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చడం కోసం ఉన్న చట్టం, దాన్నే నాలా అంటారు. Conversion of agriculture land to non agriculture purposes. ఏ భూమినైనా, ఏ వ్యవసాయ భూమినైనా వ్యవసాయేతర అవసరాలకు మార్చుకోవచ్చు. ఈ నాలా విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నాలా చట్టానికి సవరించి 2-3 మార్పులు చేశారు. ఒకటి, దరఖాస్తు పెట్టుకొని దరఖాస్తుతో పాటు ఎవరైతే చలాన్ కట్టి దరఖాస్తు పెట్టుకుంటారో దరఖాస్తు పెట్టుకున్న తేదీ నుంచే వ్యవసాయ భూమి వ్యవసాయేతర భూమిగా మారినట్టు లెక్క. ఇక ఆ ఉత్తర్వుల కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. కన్వర్షన్ కోసం ఏ రోజైతే చలాన్ కట్టి డబ్బులు చెల్లించి దరఖాస్తు పెట్టుకుంటారో ఆ రోజు నుంచి ఆ భూమి వ్యవసాయేతర భూమిగా మారినట్టే. ఇక రెండో అంశం ఏంటంటే ఈ నాలా చట్టం కింద ఫీజుల్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగ్గించింది. ఇది ఆంధ్రప్రదేశ్లో నాలాకు వచ్చిన మార్పు. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ పాత నాలా చట్టాన్ని రద్దు చేస్తూ కొత్త నాలా చట్టాన్ని గత సంవత్సరమే తీసుకురావడం జరిగింది. కొత్త నాలా చట్టం మేరకు తెలంగాణలో ఫీజులు తగ్గించారు. హైదరాబాద్ అయితే 2%, మిగతా హైదరాబాద్ ఏతర ప్రాంతంలో అయితే 3% ఫీజు మా బేసిక్ వాల్యూలో ఆ ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఇక ఈ నాలా కన్వర్షన్ చేసే అధికారాన్ని ఆర్డీఓ నుంచి తీసి తహసీల్దార్కి కట్టబెట్టారు. తహసీల్దార్ కూడా ధరణి ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకొని ఆ నిర్ణయించిన తేదీ రోజున తహసీల్దార్కి వెళ్తే వ్యవసాయ భూమిని కన్వర్ట్ చేస్తూ నాన్ అగ్రికల్చర్ కింద మారుస్తూ నాన్ అగ్రికల్చర్ కోసం ఇవ్వాల్సిన పాస్బుక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది రెండు రాష్ట్రాలలో మారిన నాలా చట్టం.
తెలంగాణ రాష్ట్రంలో కౌలు చట్టాలకు సంబంధించి ఎలాంటి మార్పులు జరగలేదు. ఏపీలో మాత్రం పాత కౌలు చట్టాలను రద్దు చేస్తూ పంట సాగు హక్కుల చట్టం పేరుతో నీతి ఆయోగ్ సూచించిన కొత్త చట్టం మేరకు కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. ఆ వివరాలు మీకోసం.
తెలంగాణలో కౌలు చట్టాలకు సంబంధించి ఏ మార్పులు రాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాత రెండు కౌలు చట్టాలను రద్దు చేస్తూ 1950లో ఉన్న కౌలు చట్టం, 55లో ఉన్న కౌలు చట్టాన్ని, అదేవిధంగా 2011లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన ఎల్ఈసి చట్టాన్ని రద్దు చేస్తూ పంట సాగు హక్కుల చట్టం పేరుతో నీతి ఆయోగ్ ఏదైతే కొత్త కౌలు చట్టం సూచించిందో ఆ మేరకు ఒక కొత్త చట్టాన్ని చేసుకోవటం జరిగింది. ఈ కొత్త కౌలు చట్టం మేరకు కౌలుదారు, భూ యజమాని ఒక ప్రొఫార్మా ప్రభుత్వమే ఇచ్చింది. ఆ ప్రొఫార్మాలో సంతకాలు కనుక పెట్టినట్లయితే ఈ అగ్రిమెంటు 11 నెలలకి అమల్లో ఉంటుంది. 11 నెలల తర్వాత ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. ఆ నమూనా మీద గనక పంచాయతీ గ్రామ స్థాయి అధికారి, రెవెన్యూ అధికారి సంతకం పెట్టినట్లయితే కౌలుదారుడికి ఇదే గుర్తింపు కార్డుగా పనికొస్తుంది. ఈ గుర్తింపు కార్డు ప్రకారము ప్రభుత్వం నుంచి రైతుగా వచ్చే ప్రతి మేలు కూడా కౌలు రైతు పొందడానికి అవకాశం కల్పించారు. ఇది కౌలు చట్టం.
రెండు రాష్ట్ర ప్రభుత్వాలు భూమి హక్కుకు పూర్తి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ క్రమంలో టైటిల్ గ్యారంటీ, రెవెన్యూ కోడ్ వంటి కొత్త చట్టాలను అమల్లోకి తీసుకురాబోతున్నాయి. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భూములన్నింటికీ ఒకే చట్టం తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాయి. తద్వారా చట్టాల్లో ఉన్న గందరగోళం తొలగి భూ యజమానులకు ఎంతో మేలు జరుగుతోందని అంటున్నారు నిపుణులు సునీల్ కుమార్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా ఇప్పుడున్న 6 చట్టాల స్థానంలో, ఇప్పుడున్న ప్రిజంప్టివ్ రికార్డు స్థానంలో భూమి హక్కుకి పూర్తి భరోసా ఇచ్చే చట్టం చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాల క్రితమే అట్లాంటి చట్టం తీసుకొస్తామని ప్రకటించారు. అలాంటి చట్టం తీసుకురమ్మని నీతి ఆయోగ్ సూచిస్తుంది. 2019-2020 మధ్యకాలంలోనే ఒక మోడల్ ముసాయిదా చట్టాన్ని అన్ని రాష్ట్రాలకు పంపారు. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త టైటిల్ గ్యారంటీ చట్టాన్ని చేసుకుంది. టైటిల్ చట్టం పేరుతోటి అసెంబ్లీ ఆమోదం తెలిపి రాష్ట్రపతి ఆమోదానికి వెళ్ళింది. మొదటిసారి చాలా సందేహాలతో తిరిగి పంపిస్తే రెండోసారి కూడా మళ్ళీ ఒక చట్టాన్ని ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం కోసం పంపడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో 6 చట్ట స్థానంలో భూమి హక్కుకి పూర్తికి భరోసా ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక చివరిగా మరొక అంశం ఏంటంటే, రెండు రాష్ట్రాలు కూడా ఇప్పటి కాలానికి అవసరం లేని చట్టాలన్నింటినీ తొలగించుకుంటూ, ఇప్పటి పరిస్థితులకి కావాల్సిన చట్టాలు ఉంచుకుంటూ, ఈ అన్ని చట్టాలను కలిపి ఒకే చట్టంగా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి ప్రయత్నం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1999లో జరిగింది. ఆ మేరకు ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాలు అన్ని భూ చట్టాలు కలిపి ఒకే చట్టంగా చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. భూమి చట్టం, భూమి కోడ్, రెవెన్యూ కోడ్ పేరుతోటి ఈ చట్టం రావాలనే ఆలోచన జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో త్వరితగతిన అన్ని భూ చట్టాలు కలిపి ఒకే చట్టంగా చేసుకోగలిగినట్లయితే ప్రభుత్వానికి, ప్రజలకి, అందరికీ కూడా అది మేలు చేస్తుంది. ఏం చేసినా చేయకపోయినా చట్టాల్లో ఉన్న గందరగోళాలు పోతాయి. కాబట్టి అమలు చేసే వాళ్ళకి, భూములున్న వాళ్ళకి కూడా ఒక స్పష్టత ఈ ఒకే చట్టం రావటం వల్ల ఉంటుంది. ఆ చట్టం రావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు పక్కనున్న రాష్ట్రాలు కూడా ఆ వైపు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఒరిస్సా రాష్ట్రం అదే ప్రయత్నంలో ఉంది. యూపీ 3-4 సంవత్సరాల క్రితమే అట్లా ఒకే చట్టం చేసుకుంది. అన్ని రాష్ట్రాలు కూడా ఆ వైపున ఆలోచన చేస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా భూములన్నిటికీ ఇన్ని చట్టాల స్థానంలో ఒకే చట్టం తీసుకురావస్తాయని ఆశిస్తున్నాం.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతుల సందేహాలకు నిపుణుల సలహాలతో పాటు మరిన్ని వివరాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.